హాయ్ ఫ్రెండ్స్, meesho నుంచి తీసుకున్న మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కుర్తీ సెట్ అండి. ఎలా ఉందో నేను కూడా చూడలేదు, ఓపెన్ చేద్దాం. ఇది వచ్చి పింక్ కలర్ ఆర్డర్ చేశానండి. ఫోర్ రేటింగ్ అనేది ఉంది ఈ కుర్తీ సెట్కి. విత్ దుప్పటా కూడా వచ్చిందండి. కలర్ ఈ సెట్ వచ్చి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడిందండి. కుర్తీ వచ్చేసి ఫ్లవర్ డిజైన్స్తో చాలా బాగా వచ్చింది. కుర్తీ సెట్ అంతా చిన్న చిన్న ఫ్లవర్స్తో థ్రెడ్ వర్క్ డిజైన్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది, నీట్గా వచ్చిందండి, డ్యామేజ్ అనేది లేదు, చాలా బాగుంది కుర్తీ అనేది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనేది వచ్చాయండి. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఒక సైజ్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి. ఆఫ్టర్ వాష్ సింక్ అవ్వచ్చు, కొంచెం ఒక సైజ్ ఎక్స్ట్రా ఉంటేనే మంచిది. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్తో నీట్గా ఇచ్చారండి కుర్తీ అనేది. నెక్స్ట్ వచ్చి ప్యాంట్, ప్లాజో ప్యాంట్ అనేది వచ్చిందండి. ప్యాంట్ కూడా ఫిట్టింగ్ అనేది బాగానే ఉన్నట్టుంది. మీదకి ఎలాస్టిక్ అనేది ఇచ్చారు. ప్లెయిన్గా వచ్చింది ప్యాంట్ అనేది. ప్యాంట్ కూడా బాగానే ఉంది. నెక్స్ట్ దుపటా, ఇది వచ్చి సిల్క్లో ఇచ్చారండి దుపటా. కిందకి థ్రెడ్ లేస్తో ఒక డిజైన్ అనేది ఇచ్చారు సైడ్స్కి. దుపటా కూడా బాగానే ఉంది, పొడుగ్గా కూడా ఉంది. దుపటా కూడా పర్వాలేదు, బాగానే ఉందండి. ఈ కుర్తీ సెట్ కనుక మీకు నచ్చినట్టయితే నో డౌట్ అండి, తీసుకోవచ్చు, పర్వాలేదు. చాలా బాగా వచ్చింది కుర్తీ సెట్ అనేది. దీని కోడ్ అనేది నేను ఇస్తాను, చూడండి ఒకసారి, మీకు చెక్ చేసి తీసుకోవాలనుకుంటే తీసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.